అందరికీ నమస్తే. ప్రపంచ చరిత్రలో కొన్ని సంఘటనలు చాలా అరుదుగా జరుగుతాయి. వాటిలో ఒకటి, ప్రపంచంలోనే అత్యంత గొప్ప శాస్త్రవేత్తగా పేరు తెచ్చుకున్న ఆల్బర్ట్ ఐన్స్టీన్కి ఒక కొత్త దేశం అధ్యక్షుడి పదవి ఆఫర్ చేయబడటం. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే ఆయన ఆ పదవిని సూటిగా తిరస్కరించడం. ఇది కేవలం ఒక చిన్న సంఘటన కాదు. ఇది చరిత్రలో ఒక పెద్ద మలుపు. ఇజ్రాయెల్ దేశం ఆవిర్భావం. 1948లో ఇజ్రాయెల్ అనే కొత్త దేశం ఏర్పడింది. యూదు ప్రజలు శతాబ్దాలుగా తమ స్వంత భూమి కోసం పోరాడుతూనే ఉన్నారు. రెండో ప్రపంచ యుద్ధంలో జరిగిన హోలోకాస్ట్ అనే భయంకర సంఘటన, మిలియన్ల యూదులు హిట్లర్ చేతిలో చంపబడటం ఈ దేశం ఏర్పడటానికి కీలక కారణమైంది. ఐక్యరాజ్య సమితి ఒక తీర్మానం చేసి పాలస్తీనాను రెండు భాగాలుగా విభజించింది. ఒక భాగం యూదుల కోసం, మరొక భాగం అరబ్ల కోసం. ఈ తీర్మానంతో 1948 మే నెలలో ఇజ్రాయెల్ను స్వతంత్ర దేశంగా ప్రకటించారు. తొలి అధ్యక్షుడు చయిమ్ వీజ్మాన్. ఇజ్రాయెల్ తొలి అధ్యక్షుడు చయిమ్ వీజ్మాన్. ఆయన ఒక గొప్ప శాస్త్రవేత్త, బయోకెమిస్ట్. అదే సమయంలో జియోనిజం ఉద్యమానికి పెద్ద మద్దతుదారు. జియోనిజం అంటే యూదులకు స్వంత భూమి కావాలని దానికోసం చేసిన ఉద్యమం. వీజ్మాన్ తన జీవితాన్ని ఈ ఉద్యమానికి అంకితం చేశారు. అందుకే ఆయనను మొదటి అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. వీజ్మాన్ మరణం, కొత్త అధ్యక్షుడి అవసరం. 1952లో వీజ్మాన్ 77 ఏళ్ల వయసులో మరణించారు. దీంతో కొత్త అధ్యక్షుడిని ఎంపిక చేయాల్సిన అవసరం వచ్చింది. అధ్యక్షుడి పదవి పెద్ద అధికారాలను ఇవ్వకపోయినా ఇది ఒక ప్రతిష్టాత్మకమైన స్థానం. దేశం పేరును ప్రపంచానికి పరిచయం చేసే బాధ్యత ఈ పదవికి ఉంటుంది. ఆల్బర్ట్ ఐన్స్టీన్ వైపు చూపు. ఆ సమయంలో ప్రపంచంలో అత్యంత గౌరవనీయ శాస్త్రవేత్త ఎవరు అంటే ఒక్కరే పేరు వినిపించేది, Albert Einstein. 1933లో హిట్లర్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐన్స్టీన్ జర్మనీని విడిచి అమెరికాకు వచ్చారు. అమెరికాలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీలో ఆయన పరిశోధన చేస్తూ నివసిస్తున్నారు. ఆయన వయసు అప్పటికే 72 సంవత్సరాలు. యూదు మేధావి, ప్రపంచ ప్రసిద్ధి, జియోనిజం ఉద్యమానికి పరోక్ష మద్దతుదారు. కాబట్టి ఇజ్రాయెల్ ప్రభుత్వం ఆయనన్నే అధ్యక్షుడిగా చేయాలని ఆలోచించింది. అధికారిక ఆహ్వానం. ఇజ్రాయెల్ ప్రభుత్వం తరపున అమెరికాలోని రాయబారి అబ్బాయబన్ ఐన్స్టీన్ను సంప్రదించారు. ప్రధానమంత్రి డేవిడ్ బెన్గురియన్ తరపున ఒక లేఖను అందజేశారు. మా దేశానికి మీలాంటి వ్యక్తి అధ్యక్షుడిగా ఉంటే గౌరవం పెరుగుతుంది అని ఆహ్వానం అందించారు. మీ శాస్త్రీయ కెరీర్ కొనసాగించవచ్చు, కానీ ఇజ్రాయెల్లో నివసించాలి అని వివరించారు. ఐన్స్టీన్ స్పందన. ఐన్స్టీన్ ఈ ఆహ్వానం పట్ల ఎంతో గౌరవం చూపించారు. ఆయన రాసిన సమాధానంలో కొన్ని ముఖ్యమైన విషయాలు. ఈ ఆఫర్ రావడం నాకు గౌరవంగా ఉంది. ఇది నన్ను ఎంతో కదిలించింది, కాని నేను ఈ బాధ్యతను చేపట్టలేను.
నా జీవితం శాస్త్రీయ పరిశోధనల చుట్టూ గడిచింది. రాజకీయ అనుభవం నాకు లేదు. ప్రజలతో మెలగడం, ప్రభుత్వ బాధ్యతలు నిర్వర్తించడం నావశం కాదు. కేవలం ఈ కారణం వల్లనే నేను అధ్యక్ష పదవిని అంగీకరించలేకపోతున్నాను. ఆయనలోని అంతర్మథనం. ఐన్స్టీన్ యూదు ప్రజల పట్ల ఎప్పుడూ అనుబంధం కలిగిన వ్యక్తి. హోలోకాస్ట్ తర్వాత యూదుల పరిస్థితి ప్రపంచానికి తెలిసినప్పుడు ఆయన హృదయం కదిలిపోయింది. జియోనిజం ఉద్యమానికి కూడా ఆయన మద్దతు తెలిపారు. 1947లో జవహర్లాల్ నెహ్రూకు రాసిన లేఖలో కూడా ఆయన ఇలా రాశారు: జియోనిజంని నేను అంగీకరించాను, ఎందుకంటే ఇది గతంలోని తప్పును సరిదిద్దే మార్గంగా అనిపించింది. కాని అదే సమయంలో కొన్ని జియోనిస్ట్ మిలిటరీ గ్రూప్ల హింసాత్మక చర్యలను ఆయన బహిరంగంగా విమర్శించారు. డెయిర్ యాసిన్ సంఘటన. 1948లో జెరూసలెం దగ్గర డెయిర్ యాసిన్ గ్రామంలో ఒక భయంకర మారణ హోమం జరిగింది. ఇర్గున్ అనే జియోనిస్ట్ పారామిలిటరీ గ్రూప్ 100కు పైగా నిరపరాధి పాలస్తీనియన్లను హతమార్చింది. దీనిపై ఐన్స్టీన్ సహా అనేక యూదు మేధావులు బహిరంగ లేఖరాసి తీవ్రంగా విమర్శించారు. అంటే ఆయన ఇజ్రాయెల్ దేశానికి మద్దతుదారే కాని తప్పు జరిగితే నిర్భయంగా మాట్లాడే వ్యక్తి. బెన్ గురియన్ ఉపశమనం. ఐన్స్టీన్ అధ్యక్షుడు అవుతారని అనుకుంటే ఆయన స్వభావం కారణంగా ఎప్పుడు ఏ విషయంపైనా కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడతారని బెన్ గురియన్ భయపడ్డాడు. అందుకే ఐన్స్టీన్ తిరస్కరించడంతో ప్రధానమంత్రి డేవిడ్ బెన్ గురియన్ ఒక విధంగా ఉపశమనం పొందాడు. తరువాతి అధ్యక్షుడు. ఐన్స్టీన్ తిరస్కరించిన తర్వాత 1952లో ఇత్సాక్ బెన్ జ్వీ ఇజ్రాయెల్ రెండవ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. బెన్జ్వీ ఒక చరిత్రకారుడు. ఆయన పదవిలో అనేక సంవత్సరాలు కొనసాగారు. ఐన్స్టీన్ నిర్ణయానికి అర్థం. ఐన్స్టీన్ అధ్యక్షుడిని తిరస్కరించడమనేది రాజకీయ వ్యతిరేకత కాదు. అది ఆయన వ్యక్తిత్వం, ఆయన నిజాయితీకి నిదర్శనం. తనకు సాధ్యం కాని పనిని తన ఈగో కోసం అంగీకరించకపోవడం ఒక పెద్ద గుణం. చరిత్రలో చాలామంది పెద్ద పదవులు రుచులేకపోయినా కేవలం పేరుకై స్వీకరించారు. కాని ఐన్స్టీన్ మాత్రం అలా చేయలేదు. ఈ సంఘటన ప్రాముఖ్యత. ఒక శాస్త్రవేత్తకు దేశాధ్యక్ష పదవి ఆఫర్ చేయటం అరుదు. ఆ శాస్త్రవేత్త తన శాస్త్రీయ ధర్మం కోసం, తన నిజాయితీ కోసం ఆ పదవిని తిరస్కరించటం మరింత అరుదు. ఇది చూపించింది ఐన్స్టీన్ కేవలం ఒక శాస్త్రవేత్త మాత్రమే కాదు, ఒక ఆత్మసాక్షిగల వ్యక్తి. 1952లో జరిగిన ఈ సంఘటన చరిత్రలో నిలిచిపోయింది. ఒక దేశం అత్యున్నత పదవిని ఆఫర్ చేసినా నిజంగా తనకది సాధ్యం కాదు అని ఒప్పుకుని తిరస్కరించిన వ్యక్తి Albert Einstein. ఆయనకు శాస్త్రమంటే ఎంత ఇష్టం, నిజాయితీ అంటే ఎంత ముఖ్యమో ఈ సంఘటన ద్వారా తెలుస్తుంది. అందుకే నేడు కూడా ప్రపంచం ఆయనను కేవలం శాస్త్రవేత్తగానే కాదు, ఒక గొప్ప మానవుడిగా కూడా గుర్తుచేసుకుంటోంది. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోవడం మర్చిపోవద్దు. Thank you.